ప్రభుత్వం మొండివైఖరి వీడి మున్సిపల్ కార్మికుల సమస్యల పరిష్కారానికి కృషి చేయాలని యూనియన్ నాయకుడు సుంకర రవి డిమాండ్ చేశాడు తమకు న్యాయం చేయాలంటూ కడప నగరంలోని కార్పొరేషన్ కార్యాలయం ఎదుట మున్సిపల్ కార్మికులు అర్ధనగ్న ప్రదర్శన చేశారు సమస్యల పరిష్కారం కోసం పోరాడుతుంటే కార్మికులకు సంక్షేమ పథకాలు రాకుండా గండి కొట్టడం దారుణమని రవి మీడియా ద్వారా ఆవేదన వ్యక్తం చేశారు రాష్ట్ర వ్యాప్తంగా మున్సిపల్ కార్మికులందరూ రోడ్డుపైకి రావడం జరిగింది ఈరోజు పదహారు రోజుల పాటు శానిటేషన్లో పనిచేసే వాళ్ళు కాకుండా ఇంజనీర్ సెక్షన్ కార్మికులకు సంబంధించిన సమస్యలు పరిష్కరించాలని అట్లాగే అడిచిన వర్కర్లకు సంబంధించిన సమస్యలు పరిష్కరించాలని స్కిల్డ్ సెమీ స్కిల్డ్ వేతనాలు ఇవ్వాలని అనేక రూపాలలో పోరాటం చేస్తూ ఉంటే ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ఈరోజు చాలా మొండిగా వివరిస్తుంది ఈరోజు మేమేమడుగుతున్నాం ఈరోజు సంక్షేమ పథకాలు మున్సిపల్ కార్మికులకు అందరికీ వర్తించాలని మేము అడుగుతా అంటే ఈరోజు నారాయణ గారు మాట్లాడరు ఈరోజు లోకేష్ గారు మాట్లాడరు ఈరోజు చంద్రబాబు మాట్లాడు ఈరోజు పవన్ కళ్యాణ్ మాట్లాడు ఎవరు మాట్లాడకుండా మేము ఎవరికి చెప్పుకోవాలి సమస్యలు నాలుగు సార్లు చర్చలు పిలిచారు నాలుగు సార్లు చర్చల రూపంలోనే మోసం చేసే పరి పరిస్థితిలో ఈరోజు తేవడం జరిగి అయ్యా చంద్రబాబు గారు మీరు ఏ విషయం చెప్పారు మున్సిపల్ కార్మికులకు సంక్షేమ పథకాలు వర్తిస్తాయి ఏ మేము అన్నీ వర్తిస్తాయని చెప్పి ఈరోజు వ్యక్తులు మారినారు కానీ పాలన మారలేదు ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఆప్ఘా తెచ్చి ఎంప్లాయీని ప్రకటించి ఆ రోజు ఇంజనీర్ సెక్షన్ కార్మికులకు పథకాలు లేవు ఈరోజు చంద్రబాబు గారు అధికారంలోకి వచ్చి ఈరోజు మున్సిపల్ కార్మికులకి పారిశుద్ధ్య కార్మికులకు కానీ ఇంజనీర్ సెక్షన్లో పనిచేసే కార్మికులకు కానీ రేషన్ కార్డులో పిల్లోల పేరు ఎక్కియ్యాలన్నా లేదు ఈరోజు ఆరోగ్యశ్రీలో రేషన్ కార్డు ఉంటే ఆరోగ్యశ్రీ వస్తుంది అలాగే మన పిల్లలకు సంబంధించిన గవర్నమెంట్కి సంబంధించిన స్కూల్ స్కూల్ బెస్ట్ వెల్ స్కూల్ వస్తే వాళ్ళకి సంబంధించిన కానీ ఆ స్కూళ్ళల్లో ఆధార్ కొట్టే అని వస్తుంది మాకేమి లక్ష రూపాయలు ఇస్తున్నావా యాభై వేలు ఇస్తున్నావా ఎంత ఇస్తున్నావు ముష్టిగా మాకు ఇచ్చేది ఇరవై ఒక్క వెయ్యి దాంట్లో ఏసేపీ కట్ చేసి ఈరోజు మాకు ఇచ్చేది పద్దెనిమిది వేలు ఈరోజు అర్చిన వర్కర్లు ఉన్నారు ఈరోజు ఇంజనీర్ సెక్షన్ కార్మికులు పదమూడు వేల ఐదు వందలు పదమూడు వేలే ఈరోజు పదమూడు వేలు ఎట్లా బతుతారు మీ పేపర్కి అయినా ఖర్చు కానీ మాకు కాదు ఈరోజు నీ భార్య బిడ్డలు అందరూ లచ్చినంగా ఉండాలి అరవై ఏళ్ళు పూర్తయినా పక్కన పెట్టేస్తావు నీకైతే రాజకీయంలో అరవై ఏళ్ళు కదా డెబ్బై ఐదు ఏళ్ళైనా వారసత్వంగా పెంచుకుంటావే మేమేం పాపం చేసాం పారిశుద్ధ కార్మికులు కానీ ఇంజనీర్ సెక్షన్ కార్మికులు కానీ మీరు తక్షణమే సంక్షేమ పథకాలు వర్తించకుంటే రే ఈ నెల నాలుగో తేదీ పెద్ద ఎత్తున ఇప్పటికే విజయవాడలో పెద్ద ఎత్తున వేలాది మంది సమ్మెలో బాట పట్టినారు మేము కానీ చలో ఈ నెల మూడో తేదీ చలో విజయవాడ పోతున్నాం నాలుగో తేదీ సీఎం క్యాంప్ ఆఫ్ ముట్టడించేదానికి పెద్ద ఎత్తున సా పోతున్నామని సిఐటిగా తెలియజేస్తున్నాం